హాయ్ మిత్రమా, ఈ వీడియో ఇంపార్టెంట్ది చూడండి, ఎందుకంటే చూసిన వెంటనే మీరే అంటారు. హాయ్ మిత్రమా, ఈ వీడియో ఎందుకంటే డబ్బు కోసం. డబ్బుని ప్రేమించండి, పూజించండి, కానీ అదికి సంపాదించి కష్టపడకండి. డబ్బే మీ వెనక్కి రావాలి. డబ్బు వెనక మీరు పరిగెడితే డబ్బు మీకు ఎప్పటికీ రాదు. ఎందుకంటే కష్టపడిన వాళ్ళందరికీ కోటీశ్వరులు అయ్యారని ఒక్కరినైనా చూపెట్టండి, కానీ అవ్వలేరు. ఎందుకంటే మనం చేసే కష్టం దాస్తుంటేనే కోటి. అలాగే మీరు ఒక 500 సంపాదిస్తే 200 కంపల్సరీ దాయండి. ఎందుకంటే అది రేపు మీకు రాబోయే కాలంలో ఆ డబ్బు మీకు నిలబడుతుంది. కంపల్సరీ దాయండి. లేనిపోనివన్నీ కొని మీ డబ్బుని వృధా చేసుకోకండి. డబ్బుని ప్రేమించండి, నమ్మకం పెట్టుకొని. మీ నమ్మకం ఉంటే డబ్బు చుట్టూ తిరిగి మీ దగ్గరికి వస్తుంది. కష్టపడ అవసరం లే. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.